Hi hello friends, welcome back to my channel. ఇవాళ ఒక వెరైటీ recipe చూపిబోతున్నాను. ఇక్కడ చూడండి, మా పైన టెర్రస్ పైన మందార పువ్వు వచ్చింది. ఎంత బాగుందో, డార్క్ రెడ్ కలర్ సూపర్గా ఉంది కదా. సో నేనైతే ఇక్కడ బీరకాయ ఎగ్ చేస్తున్నాను ఇవాళ. బీరకాయ ఎగ్ ఎంతమంది చేసుకుంటారో నాకు తెలియదు, బట్ కర్రీ మాత్రం సూపర్గా ఉంటుంది. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. సో దీనికోసం ఇంగ్రీడియంట్స్ మామూలుగా ఆనియన్, పచ్చిమిర్చి, జీలకర్ర, ఆవాలు వేసి గోలిచ్చిన తర్వాత బీరకాయ ముక్కలు వేసేసి, ఏం లేదండి, బీరకాయ పప్పు చేసుకుంటారు, బీరకాయ శనగపప్పు చేసుకుంటారు, బీరకాయ పచ్చడి చేసుకుంటారు. సో బీరకాయ ఎగ్ అయితే నేను చాలాసార్లు చేశాను, చాలా బాగుంటుంది. మీతో షేర్ చేయాలనిపించింది. ఇక్కడ సైడ్కి నేను స్వీట్ కార్న్ చేస్తున్నాను బ్రేక్ఫాస్ట్కి. సో బీరకాయ చాలాసేపు మగ్గిన తర్వాత అప్పుడు దీంట్లో ఎగ్స్ వేసుకోవాలి. ఆనియన్ ఎగ్ చేసుకుంటాం కదండి, అలానే సింపుల్గా బీరకాయ ఎగ్ అంతే. కాకపోతే టేస్ట్ మాత్రం బాగుంటుంది, మీరు ఒకసారి ట్రై చేసి చూడొచ్చు. సో దానిపైన మళ్ళీ ఉప్పు కారం అన్నీ వేసేసుకొని కొంచెం మసాలా పౌడర్ వేసుకోండి, బాగుంటుంది. కొంచెం చప్పచప్పగా ఉండకుండా, బీరకాయ కొంచెం చప్పగా ఉంటుంది కదా, సో కొంచెం మసాలా వేసుకుంటే బాగుంటుంది. సో అంతే అండి. ఫైనల్గా కొరియాండర్ పౌడర్ వేసుకోవచ్చు, లేదా కొత్తిమీర కానీ వేసేసుకుంటే డిష్ అవుట్ చేసుకుంటే చాలా బాగుంటుంది. If you like the video please subscribe and share. Thank you for watching. Bye everyone.